ముందు రోజు రాత్రి పెసరట్ల కోసం అని చెప్పి పెసలు అయితే నానబెట్టేసాను. అందులో 2 టేబుల్ స్పూను బియ్యం అయితే వేసేసి నానబెట్టేసాను. రేపటికి పెసరట్లు వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి. Hi, hello, welcome back to my YouTube channel. So ఈ వీడియో వచ్చేసి వ్లాగ్ అండి, వ్లాగ్ చేస్తున్నాను. సో మార్నింగ్ అయితే లేచాము. మార్నింగ్ అయితే లేవగానే ఇలాగా కొంచెం డోర్ కర్టెన్స్ అవి తీసి మార్నింగ్ మార్నింగ్ సన్ రైజ్ని చూస్తూ ఉంటే భలే అనిపిస్తుంది. ఈ ఎండ ఫుల్గా ఎక్కేలోపు కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ పావురాలు ఎక్కువ. సో ఎగ్జిట్ ఫ్యాన్ ఇంతకుముందు క్లోజ్ అయ్యి ఉండేది. మేము ఏంటంటే కొంచెం గాలి అది బయటకు వెళ్ళాలని చెప్పి అవి తీసేయడంతో కొంచెం పావురాలు అవి లోపలికి వచ్చేస్తున్నాయి. కొంచెం మాకు ఇబ్బంది అవుతుంది చాలా అంటే చాలా. ఎగ్జిట్ ఫ్యాన్ నుంచి వచ్చేసింది. సో ఇక్కడైతే బాగా మాకు ఇబ్బంది పెట్టేసింది. పాపం మార్నింగ్ మార్నింగ్గా పాపం మా ఆయనకైతే దాన్ని తోలడానికి చాలా ప్రయత్నించాడు. అది చాలాసేపు వెళ్ళలేదు. దానికి ఏం దెబ్బ తగిలిందేమో అనుకున్నాము, బట్ అయితే ఏం అవ్వలేదు. కానీ బయటికి వెళ్ళడానికి అయితే ఇష్టపడలేదు. మేము చాలా ట్రై చేసాము. ఆఖరికి పైకెక్కి దాన్ని అయితే పంపించడానికి ట్రై చేసాము. మా హస్బెండ్ అయితే అప్పుడే బీటీకి వెళ్ళి వచ్చారు. పాపము రాగానే పావురం తోలే పని ఉండడంతో కొంచెం ఇబ్బంది పడినా సరే మేము పంపించాలి తప్పదు. ఎందుకంటే నైట్ నానబెట్టాం కదా పెసలును, అలాగే ఒక పచ్చిమిర్చి అల్లం వేసి ఇంకా మిక్సీ అయితే పట్టాను. మిక్సీ పట్టిన తర్వాత గిన్నెలో వేసేసుకొని ఇంకా దోశలాగా వేసాను. సో దోశ పెనంతో మార్నింగ్ 6:10 అయ్యింది. ఇంకా నెమ్మది నెమ్మదిగా ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి వేసేద్దామని చెప్పి వేసేసాను. మా హస్బెండ్ వచ్చేసరికి ఈలోపు పావురం హడావుడి చేసేసింది. సో నేనైతే మార్నింగ్ 5కి అలా లెగుస్తాను. సో లెగిసి ఇంకా టిఫిన్ ఇవన్నీ చేసేసరికి నాకైతే టైం పడుతుంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి అయితే మార్నింగ్
బయటకైతే వెళ్తున్నాము క్యాంటీన్కి. చూడాలి, హెల్మెట్ అయితే కంపల్సరీగా ఉంది.
క్యాంటీన్ నుంచి అయితే వచ్చేసాము. క్యాంటీన్ నుంచి వచ్చేసి ఇంకా నైట్కి డిన్నర్ అయితే ప్రిపేర్ చేశాను. మా హస్బెండ్ అయితే తింటున్నారు పక్క నుంచి. పాపం కన్న కూతురు చక్కగా వడ్డేస్తుంది. ఎంత ప్రేమగా వడ్డిస్తుందో. వాళ్ళ డాడీ వద్దమ్మా వద్దమ్మా అని కూడా వడ్డిస్తుంది. అందుకే అంటారు కదా, కూతురు అనేది ఎప్పుడైనా సరే తల్లిదండ్రులను కంపల్సరీగా చూస్తుంది. కొడుకులు చూస్తారో చూడరో తెలియదు, కానీ కూతురు మాత్రం తల్లిదండ్రులకి కంపల్సరీగా ఉంటుంది వాళ్ళ సైడు. ఎందుకంటే కని పెంచి ఉంటుంది కదా. మీరేమంటారు? నేను చెప్పింది నిజమా కాదా మీరు కామెంట్లో చెప్పండి. నాకైతే అలా అనిపించింది, చాలా క్యూట్ అనిపించింది. మా తమ్ముడైతే ఇంకా చూసి అయితే మురిసిపోయాడు మాహించ. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.